హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియోలో మా హోటల్లో చేసే idli ఏ విధంగా చేస్తామనేది ఈ వీడియోలో చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. మేము ఏ బ్రాండ్ idli రవ్వ వాడతాము, ఈ గుండెపప్పు ఏ బ్రాండ్ వాడతాము, ఇంకా idli క్లాత్లు అవన్నీ కూడా ఎక్కడ ఎక్కడ దొరుకుతాయి అనేసి చాలామంది అడుగుతున్నారు. దాని గురించి కూడా ఈ వీడియోలో మొత్తం అంతా కూడా వివరంగా చెప్తానండి. మేము చేసే idli చాలా మెత్తగా ఉంటుంది, తిని కొలది తినాలనిపిస్తుందండి. చాలా బాగుంటుంది idli అయితేని. నేను ఏ కొలతలతో చేస్తాననేది ఈ వీడియోలో చెప్తానండి. నేను చెప్పిన కొలతలతో కనుక మీరు కూడా చేసుకుంటే ఇడ్లీలు మీకు కూడా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయండి. వేడి వేడి తిన్నారంటే కనుక నాలుగు idli తినేవాళ్ళు ఖచ్చితంగా రెండు ప్లేట్లు అయితే తింటారండి, ఎనిమిది idli అయితే తింటారు. చూడండి idli చూడండి ఎంత మంచిగా కనిపిస్తుంది కదా. ఇలాంటి హాట్ బాక్స్లో వేసుకుంటే అస్సలు చల్లారుకోకుండా చాలా వేడిగా ఉంటుందండి. ఇది ఎలా చేస్తారనేది వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా నేను ఒక కిలో గుండుపప్పు నానబెట్టుకుంటున్నానండి. మేమైతే డబుల్ హార్ట్సే వాడతాము, స్టార్టింగ్ నుంచి ఇదే వాడుతున్నామండి, మళ్ళీ మార్చలేదు. మనము లూజ్ తీసుకున్నామంటే కనుక గుండుపప్పు మనకి క్వాలిటీ తగ్గిపోతుందండి, రకరకాలు కలిపేసి ఉంటాయి కాబట్టి అంత మంచి క్వాలిటీ ఉండదు. అందుకని మేము ఎప్పుడు కూడా ఈ ప్యాకెట్లే తెచ్చుకుంటాము. ఈ గుండుపప్పుని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలండి. చూడండి, కడిగి కొలదు కూడా ఇలాగ తెల్ల వాటర్ అంతా కూడా తెల్ల తెల్లగా అయిపోతున్నాయి కదా, ఈ ఇదంతా కూడా పోవాలండి. ఎందుకంటే ఇది నిల్వ ఉండడం కోసం అనేసి దీంట్లో ఏవో పౌడర్లు కలుపుతారు. అందుకని శుభ్రంగా కడిగేసుకుని నానబెట్టుకోవాలి. శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఈ గిన్నె నిండుగా కూడా నీళ్ళు వేసుకుని ఐదారు గంటల సేపు నానబెట్టుకోవాలండి. చూడండి, ఐదారు గంటలకి పప్పు అయితే నానిపోయింది. దీన్ని మళ్ళీ ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకుని నేను గ్రైండర్లో వేసుకుని రుబ్బుకుంటానండి. గ్రైండర్ ఉంది కాబట్టి గ్రైండర్లో వేసుకుని రుబ్బుకుంటాను. మిక్సీలో వేసుకుని రుబ్బుకుంటే కనుక పప్పు అంత ఎక్కువ అవుదండి, క్వాంటిటీ మనకి చాలా తక్కువ అవుతుంది. గ్రైండర్లో అయితే మనకి పిండి ఎక్కువ ఒదుగు ఒదుగొచ్చి ఇడ్లీలు కూడా మనకి మెత్తగా వస్తాయి. ఇదంతా కూడా పప్పు అంతా కూడా గ్రైండర్లో వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ దీన్ని బాగా మెత్తగా అయ్యే వరకు కూడా రుబ్బుకోవాలండి. తర్వాత ఇంకో గిన్నెలో నేను idli రవ్వ అయితే నానబెట్టేసుకుంటున్నాను. చూడండి, idli రవ్వ బాగా సన్నగుండే రవ్వ అయితే తీసుకుంటామండి. ఇలా ఉంటేనే idli మనకి సాఫ్ట్గా ఉంటుంది. కొంచెం లావుగున్న తీసుకున్నామంటే కనుక ఇడ్లీలు మనకి టేస్ట్ కూడా అంత బాగోవు, ఇడ్లీలు కూడా కొంచెం గట్టిగా ఉన్నట్టు ఉంటాయండి. అందుకని సన్న రవ్వ తీసుకోవాలి. శ్రీలక్ష్మి బ్రాండ్ అయితే idli రవ్వ వాడతామండి మేము. చూడండి, ఇదంతా కూడా ఒకసారి వాటర్ వేసేసుకున్నాక దీన్ని బాగా ఒకసారి లో పిండి మొత్తం కలిపేసుకున్నామంటే కనుక దీంట్లో ఏదన్నా కనుక మనకి మురికి దుమ్ము ఏదన్నా ఉంటే కనుక పైకి తేలిపోతుందండి. ఇలా ఒకసారి శుభ్రంగా కడిగేసుకుని దీన్ని ఇలా ఉంచేసుకోవాలి. దీన్ని నేను ఒక అరగంట సేపు నానబెడతానండి. నానబెట్టిన తర్వాత రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కుంటాను. పప్పు కూడా చూడండి కొంచెం కొంచెం నలుగుతూ ఉంది కదా. నలిగేటప్పుడే మనము కొన్ని కొన్ని నీళ్లు వేసుకుని రుబ్బుకుంటే కనుక పిండి బాగా ఉరుమవుతుందండి, క్వాంటిటీ ఎక్కువ అవుతుంది. ఇంకా నలగలే చూడండి, ఇంకా మురుమురుముగా ఉంది కదా, అక్కడక్కడ చిన్న చిన్న పలుకులు ఉన్నాయండి. అదంతా కూడా బాగా నలిగే వరకు కూడా రుబ్బుకోవాలి. ఇది మనకి నలగడానికి ఒక అరగంట సేపు అయినా సరే పడుతుందండి.
idli రవ్వ కూడా కడిగేసుకుంటున్నాను. అది అయ్యేలోపు idli రవ్వ కూడా కడిగేసుకుని పక్కన పెట్టేసుకుంటానండి. దీంట్లో మనము వాటర్ వేసుకుని బాగా పైనుంచి కింద వరకు కూడా బాగా కలిపామంటే కనుక, చేతితోటి ఇలా పిసుకుతూ కలిపితే కనుక మురికి ఏదైనా ఉంటే పోతుందండి. ఇడ్లీలు మనకి తెల్లగా తెల్లగా వస్తాయి. ఇలా కలిగి కలిపేసిన తర్వాత ఇలా ఉంచేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు ఉంచేసి అప్పుడు మనము మెల్లగా నీళ్ళు వంచుకోవాలండి. లేదంటే మనము కడిగిన వెంటనే వాటర్ వంచేసామంటే కనుక రవ్వ అంతా కూడా వెళ్ళిపోతుంది. అందుకని ఇలాగా వా ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత నీళ్ళు మెల్లగా ఉంచుకోవాలి. పప్పు కూడా నలిగిపోయిందండి, తీసేసుకుంటున్నాను ఒక డబ్బాలోకి అయితేని. పిండి బాగా మెత్తగా నలిగితేనే మనకి పప్పు అనేది ఎక్కువ అవుతుంది, ఇడ్లీలు కూడా బాగా వస్తాయండి. ఇదంతా కూడా ఒక దాంట్లోకి తీసేసుకున్న తర్వాత రవ్వ కూడా రెడీ అయిపోయింది కదా. దీన్ని వాటర్ లేకుండా గట్టిగా పిండేసుకుని ఇలా పప్పులోకి అయితే వేసేసుకుంటున్నాను. వాటర్ లేకుండా వేసుకోవాలండి, గట్టిగా పిండేసి వేసుకోవాలి. లేదంటే పిండి బాగా లూజ్ అయిపోయి ఇడ్లీలు మనకి అంత ఉబ్బినట్టు రావండి. మెత్తగా వచ్చేసి మొత్తం ఉబ్బుకోకుండా మనం ఎలా వేసామో అలాగే ఉండిపోతుంది, పాకిపోతుంది అనమాట. idli తప్పటిగా అయిపోతుంది. అందుకని వాటర్ గట్టిగా పిండేసుకుని వేసేసుకోవాలి. చాలామంది అంటారు ఒక క్లాత్తో కట్టేస్తే కనుక వాటర్ అంతా కూడా ఓడిపోతుంది అంటారు. నేనైతే ఈ విధంగానే చేస్తానండి స్టార్టింగ్ నుంచి కూడా, ఇలాగ అలవాటు అయిపోయింది నాకు. తర్వాత దీంట్లోకి రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసేసుకుని ఇది బా దీన్ని బాగా కలిపేసుకోవాలండి. బాగా కలిపేసుకుని మనము మూత పెట్టేసుకుని అలా ఉంచేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా నేను నైట్ చేస్తానండి. మధ్యాహ్నం పప్పు నానబెట్టుకుంటే సాయంత్రం పూట పప్పు అయితే రుబ్బేసుకుని ఇదంతా కలిపేసుకుని ఉంచుకుంటాను. నెక్స్ట్ డే మార్నింగ్ idli వేసుకోవడానికి మనకి రెడీగా ఉంటుందండి పిండి. ఇలా ఉంచేస్తే కనుక పిండి కొంచెం కొంచెం పులుస్తుంది, దానివల్ల idli మనకి టేస్ట్ బాగుంటుందండి. ఇలా మొత్తం అంతా కలిసేటట్టుగా కలిపేసుకుని మూత పెట్టేసుకుంటున్నాను. తర్వాత నెక్స్ట్ డే మార్నింగు idli బాక్స్లో వాటర్ వేసుకుని ఆన్ చేసుకుంటానండి. స్టవ్ ఆన్ చేసుకుని idli పిండి అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకుని ఇలాగా మనకి ఏ సైజు కావాలో idli ఆ సైజ్ అయితే ఇలా వేసేసుకోవాలి. idli క్లాతులు నేను వీడియో మీద ట్యాగ్ చేస్తానండి, ఎవరికైనా కావాలితే తీసుకోండి. idli రవ్వ, idli క్లాతులు కూడా నేను వీడియో మీద ట్యాగ్ చేస్తాను. ఎవరికైనా మీ ఏరియాలో దొరకట్లేదు idli క్లాతులు అవన్నీ దొరకట్లేదు అనుకుంటే ఆ లింక్ కనుక క్లిక్ చేస్తే ఆ ప్రోడక్ట్ అనేది మీకు వస్తుందండి. మీకు నచ్చితే తీసుకోండి. ఇలాగా అన్నీ కూడా ఒకటే సమానంగా idli వేసేసుకోవాలి. నేను స్టవ్ ఆన్ చేసే ఉంచాను కాబట్టి వాటర్ అనేది మరిగిపోతుంది కాబట్టి idli నాకు పదిహేను నిమిషాలకి రెడీ అయిపోతుందండి. పదిహేను నిమిషాల తర్వాత ఒకసారి చెక్ చేసుకుంటే మనకి తెలిసిపోతుందండి idli ఉడికిందో లేదా అనేది.
అదే ముందే స్టవ్ ఆన్ చేసుకోకుండా ముందు ఇడ్లీలన్నీ వేసేసుకుని తర్వాత స్టవ్ ఆన్ చేసుకుంటే కనుక మనకి ఇడ్లీ రావడానికి ఒక ఇరవై నిమిషాలు అయితే పడుతుంది. చూడండి, వాటర్ అంతా మరిగిపోయి ఆల్రెడీ కొంచెం పొగలు వస్తున్నాయి కదా. దీన్ని అయితే మూత పెట్టేసుకుంటున్నానండి. ఇడ్లీ మొత్తం వేసుకుని మూత పెట్టేసుకుంటున్నాను. ఇది మనకి పదిహేను నిమిషాలకైతే ఇడ్లీ మెత్తగా మనకి ఉడికిపోతుంది బాగానే. ఒక పదిహేను నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసుకుని మనం ఒకసారి చెక్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి ఇడ్లీ. ఎందుకంటే ఇడ్లీ బాక్స్ కొంచెం పెద్దగా ఉంది కదండి, హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుంటేనే అన్నీ కూడా సమానంగా ఉడుకుతాయి. చూడండి, ఇడ్లీ వేసిన తర్వాత కూడా బాగా పొంగుతుందండి. ఇడ్లీ కూడా తెల్లగా వస్తుంది. తర్వాత ఇది ఇడ్లీ బాక్స్లోకి అయితే కొన్ని అయితే తీసుకుంటానండి, అన్నీ తీను, ఒక రెండు రేకులు అలా తీసుకుంటాను. ఈ ఇడ్లీ బాక్స్లో అసలు వాటర్ లేకుండా తడి లేకుండా చూసుకోవాలండి. తడి లేకుండా చూసుకుని ఒక రెండు రేకులు తీసుకుని బయట పెట్టుకోవాలి. ఒక నిమిషం ఆగి అప్పుడు ఆ బాక్స్లో వేసుకోవాలండి. లేకపోతే మనము తీసిన వెంటనే ఆ బాక్స్లో వేసామంటే కనుక ఇడ్లీలు కొంచెం మెత్త మెత్తగా ఉండి అతుక్కుపోయినట్టు అయిపోతాయి. ఒక నిమిషం బయట ఉంచుతారు. తర్వాత ఆవిరి కొంచెం పోయిన తర్వాత కొంచెం పైన లేయర్ అంతా కూడా గట్టిపడినట్టు బీగిసినట్టు అవుతుంది. అప్పుడు వేసుకోవాలండి. నాకు ఇప్పుడు అర్జెంటుగా గిరాకు ఉందనేసి ఒక రేకైతే దీంట్లో వేసేసుకున్నాను. పార్సల్ ఉందండి, పార్సల్ కట్టడానికైనా అయితే తీసేసుకుంటున్నాను. ఇది ఒక రెండు రేకులు అయితే తీసుకున్నాను. ఆ బాక్స్ మనము ఉడికించుకున్న బాక్స్ ఉంది కదండి, దాన్ని మూత పెట్టేసుకుంటే లోపల ఇడ్లీ మనకి చల్లారుకోకుండా వేడిగా ఉంటుంది. ఆవిరి పొగ అంతా ఉంటుంది కదా, దానివల్ల చల్లారుకోకుండా ఉంటుందండి. చూడండి, ఇడ్లీ అయితే బాక్స్లోకి తీసేసాను కదా. మనకి ఇడ్లీ అనేది రౌండ్గా వస్తుంది, బాగా పొంగుతుంది కూడానండి ఇడ్లీ క్లాతుల మీద వేయడం వల్ల. ఇడ్లీ క్లాతులు మీరు ఇంట్లో చేసుకున్న వాళ్ళు కూడా వాడుకోవచ్చండి. మీకు ఇంట్లో ఇంట్లో చేసుకునే వాళ్ళు ఇడ్లీ బాక్స్ సైజు ఎంత ఉందో చూసుకుని ఆ రేకుల సైజు దాని ప్రకారంగా కట్ చేసుకుని చుట్టూరుని చుట్టూ మీరు క్లాత్ కుట్టేసుకుంటే కనుక అసలు ఈసులు అనేవి పోకుండా ఇడ్లీ వేసుకోవడం చాలా సులువుగా ఉంటుందండి. అవి క్లీన్ చేసుకోవడం కూడా చాలా సులువుగా ఉంటుంది, బాగుంటుందండి యూజ్ చేసుకోవడానికి. ఇడ్లీ కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. ఇడ్లీ వేసి తీసేసిన తర్వాత మైసూర్ బోండాలు కూడా వేసేసుకున్నానండి. ఇవి కూడా రెడీ అయిపోయినాయి, తీసేసుకుంటున్నాను. మైసూర్ బోండా వీడియో అంతకు ముందు అయితే చేశానండి, ఎవరికైనా కావాలితే చూడండి. నా వీడియోస్లో మా హోటల్లో చేసే ప్రతి ఐటెం కూడా నా వీడియోస్లో ఉంటాయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్ ఎవరైనా చూడాలనుకుంటే కనుక చూడొచ్చు. మీరు ప్లేట్కి ఎన్ని ఇస్తానని అడుగుతున్నారు. ఇడ్లీలు అయితే నాలుగు ఇస్తామండి, నాలుగు కూడా ముప్పై ఐదు రూపాయలు. మైసూర్ బోండా కూడా అంతేనండి, నాలుగు ఇస్తాము, నాలుగు కూడా ముప్పై ఐదు రూపాయలండి. పూరి ఒకటి నలభై రూపాయలు అమ్ముతాము, నాలుగు పూరి నలభై రూపాయలు అమ్ముతామండి. ఎందుకంటే పూరి కొంచెం పని ఎక్కువ ఉంటుంది కదా, చేయడం అయ్యి కొంచెం కష్టం అనేసి నలభై రూపాయలు అమ్ముతామండి. ఎవరైనా సరే నలభై రూపాయలు అంటే తినలేని వాళ్ళు ఇడ్లీ తీసుకుంటారు, ముప్పై ఐదు రూపాయలకి వస్తుంది అనేసి. అందుకనే పూరి నలభై రూపాయలు చేసాము, ఎక్కువ చేయలేకండి అది. చట్నీలు అయితే పార్సల్ చేస్తున్నాడు మా ఆయన. ఇంకా అన్నీ అయిపోవచ్చినాయండి. లాస్ట్లో ఇది గిరాకు వస్తే ఒక ప్లేట్ ఇడ్లీ అయితే కట్టేశాడండి. కట్టేసి చట్నీ కట్టేసి ఇస్తున్నాడు.